ఎలా ఉందన్న అఖండ టూ?
సూపర్ ఉంది.
బాలకృష్ణ యాక్టింగ్ ఎలా ఉందన్న?
బాలకృష్ణ యాక్టింగ్ సూపర్ ఉంది, హైలైట్.
ఫైట్ సీన్స్ కూడా ఎలా అనిపించినాయి?
ఫైట్లు ఖతర్నాక్ ఉన్నాయి ఫైట్లు. ఆ, కుర్ర హీరోలతో పోటీ పడి అసలు ఫైట్లు.
సాంగ్స్ కూడా ఎలా అనిపించినాయి?
సాంగ్స్ కూడా బాగున్నాయి. డ్యామ్ జోరు తోడగొట్టి చెప్తున్నాం.
ఎలా ఉందన్న?
బాగుంది బాగుంది.
బాగుంది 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 బాగుంది. ఫైట్స్ బాగున్నాయి. బాలకృష్ణ అంటేనే ఫైట్స్ చాలా బాగుంది.
తమను గుద్ద ర్యాంప్ అన్న, బీజిఎం అంటే తమను నెక్స్ట్ లెవెల్.
ఎక్సలెంట్ అన్న, కెరియర్ బెస్ట్
గుద్ద వాళ్ళు ఇది గుద్ద వాళ్ళు.
ఫైట్స్ కూడా ఎలా అనిపిస్తున్నాయి?
ఎలా ఉందన్న అఖండ టూ?
సినిమా చాలా బాగుంది, బీజిఎం అదిరిపోయింది. యాక్చువల్గా first half super hit cinema, second half కొంచెం స్లో అయింది అనిపించింది. All over super hit. చెవులు బాలకృష్ణ డైలాగ్ తగ్గింది కొద్దిగా, కానీ ఆ ఉన్న రెండు మూడు డైలాగ్స్ అయినా కూడా చాలా హైలైట్లు వచ్చేసినాయి.
డైలాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి?
బీజిఎం తమన్ చెప్పినట్టుగా స్పీకర్ పగిలిపోయినాయి, మార్చుకోవాల్సిందే.
ప్రతి ఫైట్ క్లైమాక్స్ లాగా ఉంటది, మూవీ హైలైట్ ఉంది. జై బాలయ్య!
బాగుంది సినిమా.
చాలా మంచిగా చేసిండు సినిమా.
బాలకృష్ణ డైలాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి?
బాలకృష్ణ డైలాగులు బాగున్నాయి, యాక్షన్ బాగుంది, విజువల్స్ కూడా చాలా మంచిగా అనిపించినాయి.
ఐటమ్ సాంగ్ ఎలా అనిపిస్తుంది?
ఐటమ్ సాంగ్ బయట అన్నంత చెడ్డగా అయితే ఏం లేదు, యాజ్ యూజువల్ గానే ఉంది. అంతకన్నా చాలా కంపరంగా చాలా స- పాటలు ఉన్నాయి. దాంతో పోల్చుకుంటే ఓకే.
వండర్ఫుల్, అద్భుతం. స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ఫైటింగ్, పాటలు, కథ, స్టోరీ హైలైట్.
బాగుంది సినిమా, సెంటిమెంట్ బాగుంది.
బాలకృష్ణ యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది సార్?
సెంటిమెంట్ బాగుంది, ఫైటింగ్ బాగుంది.
డైలాగ్స్ కూడా ఎలా అనిపిస్తున్నాయి బాలకృష్ణ?
డైలాగ్స్లు బాగానే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
మూవీ.